అరవింద సమేత సినిమా జూనియర్ ఎన్టీఆర్ నటించింది ఒక ఫ్యాక్షన్ మూవీ రాజస్థాన్ లోని ఒక ప్రాంతానికి ఒక గ్రామానికి చెందిన ఫ్యాక్షన్ మూవీ అది అరవింద సమేత అది దాంట్లో అతను చనిపోయినప్పుడు నారపరెడ్డి అనుకుంటా అంటే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ నాన్న నాగబాబు గారు చనిపోయినప్పుడు ఒక పాట వస్తుంది ఊరికి ఉత్తరాన అనేది ఒక సాంగ్ వస్తుంది ఆ తర్వాత ఆ సాంగ్ నేను యూట్యూబ్ లో చూశాను చూశానమాట నాకు అర్థం కాని ప్రశ్న ఏంటంటే దాన్ని చూసి మీరు అనువదించుకొని పాట పాడారా మీరు విజయమ్మ గారి గురించి పాట పాడారు దాంట్లో మీరు అవునా మిమ్మల్ని చూసి వాళ్ళు అనవదించుకొని పాట పాడారా అది నాకు తెలిసి పెంచల్ నాయుడు గారు అనుకుంటారు పెంచల్ దాస్ పెంచ పెంచల్దాస్ గారు పెంచల్ దాస్ గారు పాడారు అనుకుంటా పాట అయితేనా ఈ సాంగ్ ఏంటంటే నేనేం ఫస్ట్ వాడలేదు అది పెంచల్ దాస్ గారే అందులో సినిమాలు పాడారు అది ఇది అరవింద్ సమేతలో వచ్చింది పాట అయితే నేనే మీరు ఎందుకు ఆ పాటను మళ్ళా పాడాల్సి వచ్చింది ఏ సందర్భంలో పాడాల్సి వచ్చింది అంటే ఏమైందంటేనా ఆ సాంగ్ మా సినిమాలో వచ్చింది అది ఓకే అంటే నాకు చిరణ్ ఆ సందర్భంలో నన్ను ఏమో నాకు ఇష్టం పాట ఇచ్చింది వాస్తవం ఏంటంటే నేను ఏదైనా కావాలంటే అడుగుతా కదా అతని స్టూడియో మిజిరేటర్లు రైటర్ కూర్చున్నప్పుడు ఒకరోజు వేరే సాంగ్స్ ఏదో ఎలక్షన్ సాంగ్ ఏదో పాడుతున్నప్పుడు నేను అడిగా అన్నట్టు ఈ పాట నేను ప్రయత్నం ట్రై చేస్తా ఎట్లుంటుంది అంటే నీ వాయిస్ అయితే ఇంకా బెటర్గా ఉంటుందన్నా సరే మనకేదైనా అవకాశం రాలేదు వస్తే ఇట్లాంటి వాయిస్లనే నేను మన సినిమాలలోనే వాడొచ్చు నువ్వు పాడితే బాగుంటుంది అని చెప్పేసి అప్పటికప్పుడు చిన్న మ్యూజిక్ చేశాడు అతను మ్యూజిడేటర్ కదా చరణ్ చేసినప్పుడు క్లిక్ మీద పాడిపించాను అది బాగా హిట్ అయింది నా పాట అది విజయమ్మ నేను పాట వదిలితే అది విజయమ్మకు వైఎస్ చనిపోయాడు కదా రెడ్డమ్మ తల్లి అని చెప్పేసి ఇక వీళ్ళు వైసీపీ వాళ్ళు వాడిండ్రు అది బాగా బాగా హిట్ అయింది ఉత్తరాన దారికి దక్ష ఊరికి ఉత్తరాన దారికి దక్ష నీ పెనిమిటి కూలినడమ్మ రెడ్డమ్మ తల్లి సఖానైన పెద్ద రెడ్డమ్మా నల్లారే గడి లేన ఎర్రాన్న సేలా నల్లారే గడి నేలాలోన ఎర్ర జొన్న శేలాలో నని పెనిమిటి కోలినడమ్మ రెడ్డమ్మ తల్లి సక్కనైన పెద్ద రెడ్డమ్మా నల్లారే గడి నేలాలోన ఎర్ర జొన్న శేలాలో నని పెనిమిటి కోలినడమ్మ రెడ్డమ్మ తల్లి గుండెల విసిపోయగదమ్మా సిక్కేని కుసక్కనమ్మ పలవారేని దువ్వేనమ్మా సిేని కుసానమ్మ పల్వారేని దువ్వేనమ్మ సిక్కేదీసి కొప్పేబెట్టమ్మా రెడ్డమ్మ తల్లి సిందూరం బొట్టు పెట్టమ్మా కత్తి వారన నెత్తూరమ్మ కడుపు కాలిపోయేనమ్మా డుపు కాలిపోయే నిన్ను వాడినమ్మ రెడ్డమ్మ తల్లి సకానైన చాలా చక్కీ వైఎస్ విజయమ్మ గారు ఈ పాట విన్నారండి వైఎస్ విజయమ్మ గారు థర్టీ ఫార్టీ ల్యాక్స్ వ్యూస్ ఉన్నాయి అది విజయమ్మ గారి క్లిప్పింగ్స్ వస్తాయి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు విజయమ్మ గారు సెట్ అయింది అయిందాగా రెడ్డమ్మ తల్లి అని చెప్పేసి విజయమని చూపిస్తూ ఉంటుంది చాలా హ్యాపీ అనిపించింది రాజశేఖర రెడ్డి గారు పేరు ఎత్తారు మీరు ఇక్కడ అసలు మీరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంట వెళ్ళేటప్పుడు రాజశేఖర రెడ్డి గారితో మీకు మంచి అనుబంధం ఏర్పడింది అంటారు రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని పేరు పెట్టి పిలిచేంత సన్నిహితం అంటే నరసన అనే అంత సాన్నిహిత్యం ఉంది ఎలా ఉండింది అసలు రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని అట్లా పిలిచినప్పుడు అంటే రాజశేఖర రెడ్డి గారు అన్న వెంకటరెడ్డి గారితోనే కదా మనకు ప్రత్యేకంగా ఏముందంటే ఎక్కడి గారు పనిచేయడము ఆయన జిల్లాకు పార్టీ అపోజిషన్లో అప్పుడు సీఎం కాలేదు సీఎం కానప్పుడు ఏముందన్న జనరలే వాళ్ళందరూ అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చినప్పుడు కానీ కోదాడకు వచ్చినప్పుడు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అక్కడికి వచ్చినప్పుడు కానీ వెంకటరెడ్డి గారి గారు వచ్చినప్పుడు పాటలు పాడుతున్నారు వేదికలు మీద వినేవాడు అరే అసలు నల్గొండ గద్దర్ అంటే నర్సిరెడ్డి అంటే అరే ఊది స్టార్ అన్నట్టుగా కానీ స్టార్ క్వాలిటీస్ ఉన్నాయి ఎంత బాగా పాడుతుంటే అసలు ఎంత జనం లేచిపోతున్నారు ఏదంటే ఇక ఎంకన్నా ఎట్లా చెప్తాడు కదా కోమటిరెడ్డి మనోడే అన్న అంటే సంగతి ఆ సందర్భంలో ఆయన నేను ఒకరోజు పాట వినిపిస్తున్నప్పుడు జిల్లాకు వచ్చినప్పుడు మా గురించి వాడు కాదు వెంకన్న గురించి వాడు పాటలు కాదు అసలు కాంగ్రెస్ పార్టీ కోసం పాడమన్నాను కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఒకటేయాలని నేను అడుగుతున్న సందర్భంలో ఆ సందర్భంలో ఒక మంచి పాట చేసి పాడినాను అప్పుడు చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ వందేలా చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ త్యాగాల ఘన భారత మాతను పాలిసేసి పరిపాలిస్తూ

భారత మాతను బానిస చేసి తెల్లధరలు పరిపాలిస్తుంటే గాంధీ నెవరులు చేసిన పోరుకు గాంధీవంలా ముందుకు నానాడి మహాభారతంలో గాండివం అర్జున చేతిలో గాండివం అని చెప్పినట్టు పదం ఆ రోజుల్లోనే చరణ్ ఇరవై సంవత్సరాలు ఉన్న వయసులోనే రాసిందంతే చాలా గొప్ప అప్పుడు ఇప్పుడు కత్తి పెన్ను పవర్ అంతే తగ్గలే మా గొంతులో రాసి అంటే దిగుతుంది అక్కడ దిగినట్టు ఆ పాట పాడినప్పుడు అప్పటికి రాజశేఖర్ గారి దృష్టిలో పడడం అప్పటికి అందరికి టికెట్లు వేయడం ఇది ఒక పాట వేయడం అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడము అప్పుడు అన్ని పేపర్లు రాయడము ఇంత గొప్ప పాట కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అయితే ఒక లైన్ ఉంటదనా దేశం కోసం కుటుంబం అంతా ప్రాణాలు వదిలి దూరం అయితే అదరక బెదరక అందరి కోసం ముందుకు వచ్చే సోనియా గాంధీ ఇద్దరి పిల్లల వెంట వేసుకుని భర్త ఆశయాలను సాధించుటకు కాంగ్రెస్ నడిపిన వీర ఓహో రాజశేఖరుడు తోడుగా ఉన్నాడో ఓ ఓ నాటి రోజును మళ్ళీ వస్తాయి ఓ వస్తాయిలారా ఇంత ఫోర్స్ పదాలు కూర్పు అసలు చాలా అంతగా నా గొంతులు అసలు తెలంగాణ కదా ఆంధ్ర కదా అప్పుడు సమైక్యం ఒక బుక్ తీసుకొచ్చాడు అప్పుడు రాజశేఖర గారు దృష్టిలో పడ్డా రాజశేఖర గారితో వ్యక్తిగత సంబంధం ఉంది రాజశేఖర రెడ్డి గారి గురించి ఎప్పుడైనా ఏదైనా పాట అన్నారా రాజశేఖర రెడ్డి గారు వ్యక్తిగతంగా నేను అప్పుడు బతుకున్నప్పుడు ఇది పాట చనిపోయిన తర్వాత నేను పాడిన పాట మంచి పాట ఇస్తాను ఏది నువ్వు లేని మా మనసంతా నిలివెల్లా కన్నీరయ్యిందో అన్నారా జన్నా నువ్వు లేని మా మనసంతా నిలువెల్లా కన్నీరయ్యిందే మీకోసమ్మా గుండే పగిలే ఏడుస్తుంది మీ నవ్వులు ఏమైపోయాయో అన్నారాజన్న మళ్ళీ ఎప్పుడు వస్తావే నాయకుడై ముందుకు నడిపి నవ్వు తేజం నింపి నడిసాము నిద్దురలేపి సూర్యడై మేలు కొలిపి ఏ పువ్వున దాగి ఉన్నావే ఎడని నిన్ను వెతకాలో మా యాదాద్రి నరసింహస్వామి మా యాదగిరి నరసింహస్వామి యాదీ చేస్తుండే నిన్ను రాజన్న యాడుండని అడుగుతుండే తనతో మేమని చెప్పాలో అన్న యాడని నిన్ను వెతకాలో సింహవునా నడిచొస్తుంటే పగవాళ్ళైనా ప్రేమించే పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగినవాడా పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగినవాడా నీకంటే మాకింకాయవరన్ చూడు నీడ నీ సభలకు పైన రాజన్న చెప్పవ మాకైనా నువ్వు సింహంలా నడిచొస్తుంటే నడిచొస్తుంటే శిలలైనా తలలోంచేనయ్యా సింహంలా నడిచొస్తుంటే శిలలైన తలలోంచేనయ్యా చీకట్లు నీ రూపం దీపంలా వెలిగేనన్నావు ఆ దీపం ఎవరు అర్థం మా బ్రతుకును చీకటి చేశారో చాలా చక్కగా రాజన్న పాట తర్వాత ఇక నాకు కూడా అప్పుడు రా సార్తో అంత నన్నే పేరు పెట్టి పిలిచే కాడికి మాట్లాడారంటే సరే అంత పెద్ద మహానేత వెళ్ళిపోవడం సరే అప్పటికే నేను బయటకు వచ్చేసిన రాజన్న చనిపోయినప్పటికి నేను బయట గంగరెడ్డి గారితో బయటకు రావడం చాలా బాగా సంతాప సభలు కూడా చాలా సాంగ్స్ పాడిన నేను అంతే ఒక మహానాయకుడి కోసం మంచి పాట పాడిన ఒక సంతృప్తి గొప్ప నాయకుడు మంచి మనిషి సరే జగనన్న కూడా ఇప్పుడు చాలా బాగా చేస్తున్నాడు సరే అలా నేను ఇంకొక సాంగ్ కూడా చేసినా రాజారెడ్డి రాజశేఖర రెడ్డి జగన్ అన్న ఈ ముగ్గురిని కలిపి పేదోడి గుడిసల్ల దీపం ప్రేమ నిండిన రాజన్న వంశం అని ఒక పాట ఉంటున్నాను అది కూడా చాలా హిట్ సాంగ్ అది కూడా మీరు మీరెందుకు చూడలేదు కానీ దాది కూడా థర్టీ ఫార్టీ ల్యాక్స్ ఉన్నది దానికి అదొక పల్లెపాడండి పేదోడి గుడిసల్ల దీపం ప్రేమ నిండి రాజన్న వంశోడి గుడి దీపం రాజన్న వంశ గుండై ఇచ్చినది వయస్సు వంశం రాజ మేటి తండి గుణముల తోటి జగాల రోనేదు సాటి కంగనన జగాల రోనేదు సతి ఇడుగురు సందిట్టి వక్షమంటే గాని నిరుపేద రాణి for the రెడ్డి సార్ అన్న చాలా బాగుంటుంది లోపల కథ చాలా బాగుంటుంది పల్లవేది రాజశేఖర రెడ్డి గారు ఈ పాటలో రాజశేఖర రెడ్డి గారు ఒక రూపాయికే వైద్యం చేయమని తన తండ్రి రాజారెడ్డి గారు చెప్పినందుకు ఆయన పులివెందుల్లో ప్రాక్టీస్ పెట్టిన కానించి తర్వాత రాజారెడ్డి కాని తర్వాత రెడ్డి పాదయాత్రలతో ప్రజలకు ఎట్లా దగ్గర అయ్యే సంక్షేమ పథకాలను ఎట్లా చేశాడు ఆ తర్వాత జగనన్న వాళ్ళ ఇద్దరిని ఆదర్శంగా తీసుకుని ఆయన ఎట్లా ముందుకు వెళ్తాడు రాజన్న ఎట్లా సీఎం అవుతాడు ఇప్పుడు రాజన్న పరిపాలన ఎట్టుంది జగనన్న జగనన్న సారీ జగనన్న ఓకే ఓకే హలో దిస్ ఇస్ రేణు దేశాయ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ హాయ్ దిస్ ఇస్ రేవతి చౌదరి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీరందరూ కూడా ఐ డ్రీమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను